గైస్, మీ ముందుకి ఒక సరికొత్త వీడియోతో రావటం జరిగింది. దీన్ని చూసారా? ఏయో తీగ మొక్కలు ఇలా కనిపిస్తుంది కదా, పచ్చగా దగదగ బంగారు ఛాయలో మెరిసిపోతుంది కదా. ఏంటి ఇలా ఉన్నాయనుకుంటున్నారా? ఈ తీగని బంగారు తీగ అంటారు. బంగారు తీగ అనగానే మనకి చేప ఒకటి గుర్తుకొస్తుంది. ఇది ఈ తీగ జాతిలో పరాన్నజీవి. మొక్కల్ని పైకి ఎగబాగుతూ ఈ ప్రాంతంలోనే కాదండి, దేశమంతా కూడా విస్తరించి ఉంది. నేను ఇటీవల నేపాల్ దేశం పర్యటించినప్పుడు కానీ, చార్ధామ్ యాత్ర వెళ్ళినప్పుడు కానీ చాలా చోట్ల నేను ఈ మొక్కను చూడటం జరిగింది. ఈ తీగ మొక్క మీరు ఎప్పుడైనా చూసారా? చూస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.